అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు ఎస్ హేమ. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను అమ్మ ప్రేమ గురించి చెప్పబోతున్నాను. అమ్మ ప్రేమను మనం మాటల్లో చెప్పలేము. అమ్మ మన కోసం ఏమైనా చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. నవమాసాలు గర్భంలో భద్రంగా కాపాడుకుంటుంది. తన జీవశక్తిని మరియు ప్రాణశక్తిని మనకు దారపోస్తుంది. మృత్యువుతో పోరాడుతూ మనకు జన్మనిస్తుంది. మన జన్మంతా మన సుఖం కోసం పరితపడుతుంది. తన రక్తాన్ని పాలుగా చేసి మనల్ని బ్రతికిస్తుంది. మన కంటి నీరుని చూసి విలవిలలాడుతుంది. మన కాళ్ళకు గాయమైతే తల్లడిల్లుతుంది. తాను వర్షంలో తడుస్తూ మనకు గొడుగు అవుతుంది. మనల్ని ఎత్తుకుని తాను నిప్పుల్లో అయినా నడుస్తుంది. మన సుఖం కోసం కష్టాలను కూడా ఆనందంగా ఆహ్వానిస్తుంది. మనం కడుపు నిండా తినాలని తాను పస్తులుంటుంది. మనం అనారోగ్యానికి గురైతే ఇంటిని ఆసుపత్రిగా మారుస్తుంది. ఇలా అమ్మ చేయలేనివంటూ ఏమీ లేవు. ఆమె త్యాగానికి, ప్రేమకు, మమకారానికి మాటలు కొలమానం కాలేవు. అమ్మ మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ధన్యవాదాలు.
అందరికీ శుభ మధ్యాహ్నం. నా పేరు ఎం త్రివేణి. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ఈరోజు అమ్మ గొప్పతనం గురించి చెబుతున్నాను. అమ్మ చిన్ననాటి నుండి మనకు ఎన్ ఇంకా ఎన్నో సేవలు చేసింది. తొమ్మిది నెలలు తన కడుపులో మోసి జన్మనిచ్చి లెక్కకు మించిన సేవలు చేసింది. అందుకే అమ్మను తొలి దైవం అన్నారు. దైవం వంటి అమ్మకు ఎన్ని సేవలు చేసినా తక్కువే. ఎన్నో సేవలు చేయవచ్చు. నేను పెద్దయ్యాక అమ్మకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను. ఇప్పటి నుండి అమ్మ పనుల్లో నాకు చేతనైన సాయం చేస్తాను. బాగా చదువుకొని గొప్ప స్థాయికి చేరుకొని అమ్మకి సంతోషం కలిగిస్తాను. అమ్మ అమ్మకు కావాల్సినవన్నీ కొనిపెడతాను. ఆమెకు ఏదైనా అయితే దగ్గరుండి చూసుకుంటాను. ఆమెకు ఇష్టమైన పనులు చేస్తాను. వృద్ధాప్యంలో అమ్మకు నడవడం కష్టమైనప్పుడు చేతికర్రనై నడిపిస్తాను. కంటి చూపునై లోకాన్ని చూపిస్తాను. ఎప్పుడూ ఏ లోటు రాకుండా తోడు నీడగా ఉంటాను. ధన్యవాదములు.